అందరికీ జై భీమ్, నమో బుద్ధాయ. ముఖ్యంగా మన ప్రపంచంలో నూట తొంభై దేశాలు ఉంటాయి. ఆ నూట తొంభై దేశాల్లో దగ్గర దగ్గరగా వందకు పైగా విశ్వమానవుడు, ప్రపంచ మేధావి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ఉండటం చాలా సంతోషం. ప్రతి జయంతికి వర్ధంతికి ఈ దేశాల్లో వాళ్ళందరూ కలిసి ఘన నివాళులు అర్పించడం చాలా సంతోషకరం. ఇది మన భారతదేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి దక్కిన అరుదైన గౌరవం అని చెప్పాలి. ఈ విషయం ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం, ఆయన ఆశయ సాధనకై ఇప్పుడిప్పుడే చాలా ఉధృతంగా అంబేద్కరిజాన్ని ముందుకు తీసుకెళ్తున్న నా అంబేద్కర్ వారసులందరికీ నా ప్రత్యేకమైన జైభీములు. భవిష్యత్ భారత్ మొత్తం అంతా కూడా ఈ అంబేద్కర్ ఆలోచన విధానంతో ముందుకెళ్ళడానికి ఈ యొక్క సూచనలు. అయితే నేటి తరానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవిత చరిత్ర చెప్పే బాధ్యత మనపై ఉంది. కాబట్టి నేటి తరానికి చాలామందికి తెలియదు, తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇప్పుడు చాలామంది అంబేద్కర్ అంటే అంబేద్కర్ గారు ఈ రోజున మనల్ని రిజర్వేషన్ కల్పించారు, అంబేద్కర్ ఉండటం వల్ల మనకి మూతికి ముంతలేదు, గుద్దక తాటేకి లేదు అనే తెలుసు తప్ప, అంబేద్కర్ ఈ పొజిషన్ రానాకి, ఈ ప్రపంచ మేధావి వర్గంలో ఒక్కరైనా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ పొజిషన్ రానాకి, అలాగే మన భారత దిశ దశను మార్చిన అంబేద్కర్, భారత రాజ్యాంగం ద్వారా సమాన హక్కులు కల్పించిన మన అంబేద్కర్ కోసం నేటి తరానికి తెలియజేసిన అవసరం మనకెంతైనా ఉంది. కాబట్టి ఈ రోజున అంబేద్కర్ చరిత్ర అంటే ఆయన మధ్యప్రదేశ్లో మావు అనే గ్రామంలో జన్మించారు. తండ్రి మాలోజీ సక్పల్, ఆ తల్లి భీమాబాయి. వీళ్ళకి పోయారు ముగ్గురు కొడుకులు, ఇద్దరు ఆడపిల్లలు మాత్రమే మిగిలారు. ఈయన స్కూల్లో చాలా వివక్ష పొందాడు. నీళ్ళడినా నీరు ఇవ్వలేదు, మురికి నీళ్ళు తాగమని చెప్పి చెప్పారు. అలాగే ఆయన మెట్రికులేషన్ చదివినప్పుడు పై చదువులకు వెళ్ళాలంటే బరోడా సంస్థానం నుంచి స్కాలర్స్ పొంది అన్ని కొన్ని షరతుల వల్ల మళ్ళీ అమెరికా వెళ్ళి అక్కడ చదువుకుని, అక్కడి నుంచి మళ్ళీ లండన్ వచ్చి అక్కడ చదువుకుని ఆ స్వతంత్ర పోరాటం ఉద్యమంలో పాల్గొని ఆ తర్వాత భారత రాజ్యాంగాన్ని ఏ విధంగా రాశారు, దానికి మధ్య ఏవేవి జరిగాయి, ఇవన్నీ కూడా నేటి తరానికి తెలియజేసే బాధ్యత మనకి ఎంతైనా ఉంది. అయితే నేను అంబేద్కర్ జీవిత చరిత్ర ఒక మహాసముద్రం లాంటిది, దానికి అంతం లేదు. అయితే ఈ విషయాన్ని తెలియజేసే ప్రయత్నం పార్ట్ పార్ట్లుగా అయితే నేను ప్రయత్నం చేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు తెలిసింది నేటి తరానికి తెలియజేసే విధంగా ముందుకెళ్తారని ఆశిస్తూ అందరికీ జై భీమ్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత ప్రజాస్వామ్యం. జై భీమ్, నమో బుద్ధాయ.